అనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను చాలా నిష్ఠగా, నియమంగా, న్యాయంగా జీవించేవాడు. ఆయనకిద్దరు కుమారులు, కోడళ్ళు ఉన్నారు. ఒకరోజు ఆయన నదీ స్నానం చేసి వస్తుండగా ఒక ముత్తైదు పచ్చని చీర కట్టుకొని ఆయన ఇంటి నుండి బయటికి వస్తూ కనిపించింది. అప్పుడు ఆయన ఆమెకు, ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు. దానికి ఆమె, నేను లక్ష్మీదేవిని, ఇన్నాళ్ళు నీ ఇంట్లో ఉన్నాను, ఈ రోజుతో నీ ధనయోగం తీరింది, అందుకని నేను నీ ఇల్లు వదిలిపెట్టి వెళ్తున్నా అంది. అప్పుడు ఆ ధనవంతుడు ఇట్లా అన్నాడు, అమ్మా, ఇన్నాళ్ళు నా వృద్ధికి తోడ్పడ్డావు, చివరిగా నువ్వు వెళ్తూ నాకు ఒక చిన్న వరం ఇవ్వమ్మా అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి, సరే ఏం కావాలో అడుగు అంది. అప్పుడు ఆ ధనవంతుడు, అమ్మా, రేపటి నుండి మా ఇంట్లో ఏ కారణానికి కూడా మనస్పర్ధలు రాకుండా చెయ్యమ్మా అని అడిగాడు. దానికి లక్ష్మీదేవి తదాస్తు అని వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వెళ్ళిపోయింది కాబట్టి ఆ ప్రదేశంలో అలక్ష్మీదేవి నివసించడానికి వచ్చింది. మరుసటి రోజు ఆ ధనవంతుడి భార్య వంట చేస్తూ చేస్తూ పని మీద బయటకు వచ్చింది. ఆ సమయంలో పెద్ద కోడలు వచ్చి, అరెరే మా అత్తగారు కూరలో ఉప్పు వేశారో లేదో అనుకుంటూ కోడలు ఉప్పు వేసింది. కొంచెం సేపటికి చిన్న కోడలు వచ్చి అత్తగారు కూరలో ఉప్పు వేసిందో లేదో అని ఆమె కూడా కూరలో ఉప్పు వేసింది. కొంతసేపటి తర్వాత పని మీద వెళ్ళిన ధనవంతుడు, అతని కొడుకులు భోజనానికి వచ్చారు. అత్తగారు భోజనం వడ్డించింది. మొదటి ముద్ద తిన్న వెంటనే ధనవంతుడికి అలక్ష్మీదేవి ఆ ఇంట్లో ప్రవేశించింది, అందువల్లనే ఈ తప్పు జరిగింది అని అర్థమయ్యింది. ఆయన ఏమీ మాట్లాడకుండా భోజనం చేయడం మొదలుపెట్టాడు. అది చూసి ఆయన కొడుకులు కూడా భోజనం చేశారు. అప్పుడు ఇదంతా చూస్తున్న అలక్ష్మికి నచ్చలేదు. ఇంత పెద్ద తప్పు జరిగినా వీళ్ళ మధ్య గొడవలు జరగలేదు అని విసుక్కుంటూ, ఇలాంటి ఇంట్లో నేను ఉండలేను అని ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అలక్ష్మీదేవి వెళ్ళిపోయింది కాబట్టి లక్ష్మీదేవికి ఆ ఇంట్లో నివసించాల్సిన అవసరం వచ్చింది. ఆ విధంగా ధనవంతుడికి మంచి రోజులు వచ్చాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం ఇప్పుడే మన YT_Muchatlu with Madhu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలపండి. మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు be safe and stay calm. Thanks for watching.